ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కలెక్టర్ గారు, అదేవిధంగా మా అమ్మ అరుణం గారికి, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సురేష్ అన్న గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున అవార్డు పొందేటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, సమాజంలో అందరూ అన్ని పనులు చేస్తారు, కానీ కష్టమైన పని చేసేదానికి దొరకడం చాలా అరుదు. ముఖ్యంగా మున్సిపాలిటీల్లో ప్రజలందరూ నిద్రపోయే టైంలో పట్టణాన్ని శుభ్రం చేయాలి, డ్రైనేజీ వ్యవస్థని ఆధునీకరణ చేయాలి. ప్రతి వార్డు, ప్రతి గొంతులు కూడా ప్రజలందరూ ఉదయం లేచి వాకిటి ముందుకు వచ్చేటానికి ఆ గొంతులన్నింటినీ శుభ్రపరిచేటువంటి డిపార్ట్మెంటు శానిటరీ డిపార్ట్మెంటు. అందుకనే శానిటరీ డిపార్ట్మెంట్ వారిని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. ఈ మున్సిపాలిటీల్లో ప్రధానంగా శానిటరీ వ్యవస్థ బాగుంటే ఆ మున్సిపాలిటీ బాగున్నట్టు. వీధి దీపాలు వెలిగించటం, నూతన రోడ్లు నిర్మాణం చేయటం, డ్రైనేజీని కట్టడం ఇవన్నీ కాదు, వాటిని సక్రమంగా సద్వినియోగం చేసుకుని ప్రజానీకానికి అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూసేటువంటి పరిస్థితి శానిటేషన్ డిపార్ట్మెంటు. దాంట్లో ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి అయినటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, అదేవిధంగా దేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయిన మోడీ గారి ఆలోచనలు, ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఆరోగ్యం వంతులుగా ఉండాలంటే తాగే నీరు బాగుండాలి, తినే ఫుడ్తో పాటు పీల్చే గాలి బాగుండాలి. ఆ గాలి అనేది ఆ పరిసరాలు బాగున్నప్పుడే గాలి, స్వచ్ఛమైన గాలిని పీల్చడానికి అవకాశం ఉంటుంది. పట్టణాల్లో ఆ పొల్యూషన్ ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పట్టణాలన్నీ కూడా మనం క్లీన్ అండ్ గ్రీన్గా కానీ ఉంచగలిగితే తప్పకుండా మంచి వాతావరణంలో మనం ఎదగలిగితే ఆరోగ్యవంతులుగా ఉంటారనేటువంటి దాన్ని నాంది పలికితే ఈ రోజున మనం ముఖ్యమంత్రి గారు నెల ప్రతి నెల రెండవ మూడవ శనివారం నాడు ప్రతి జిల్లాలో ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళటం, అవేర్నెస్ తీసుకురావటం, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రాంతానికి వచ్చి వీధులు చూప చూపిస్తున్నాడు అంటే అర్థం, దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా అదే ఆలోచనతో ముందుకు పోతారనేటువంటి దానికి నాంది పలుకుతూ ఎన్ని ఒత్తిళ్లున్నా, ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని పనులున్నా ప్రతి నెలకొక్కసారి వస్తున్నారంటే దానికి ఎంత ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇస్తుందో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అందుకనే ఈ రోజున సచివాలయాల ద్వారా కావచ్చు, లేదంటే ప్రతి మున్సిపాలిటీలో దాదాపు ఉదాహరణకి మా కావలి మున్సిపాలిటీలో మూడు వందల డెబ్బై మంది దాకా ఈరోజు శానిటరీ సిబ్బంది ద్వారా ఈరోజు నిరంతరం కూడా వా ప్రజలకి అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించే విధంగా బజార్లు చిమ్మే దగ్గర నుంచి కానీ డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపరిచేందుకు నిరంతరం కూడా కష్టపడుతున్నారు. వారిని గుర్తించడం, వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచడం, వాళ్ళు పడ్డ కష్టానికి ఒక మంచి విఐపి ద్వారా మంచి అధికారి చేతుల మీదుగా ఇన్స్పైర్ చేయగల వ్యక్తి చేతుల మీదుగా అవార్డు ఇస్తే వాళ్ళని చూసి ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇంకా మెరుగైన సేవలు అందించేదానికి వస్తారన్న ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకొని మన గౌరవ కలెక్టర్ ద్వారా కూడా ఈరోజు అవార్డులు ప్రదానం చేయటం నిజంగా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. మనందరం జీవించేది ఈరోజు ఈ దేశానికి ఎంతో కొంత సేవ చేయాలి. అది మన ఫ్యామిలీ వెల్ఫేరా లేదంటే ప్రొఫెషనల్ గోలా, సోషల్ గోల్ చాలా ఇంపార్టెంట్. ఇది మన కర్తవ్యం. ప్రతి వ్యక్తి సోషల్ గోల్ కొంత కేటాయించుకోవాలి తన టైంలో. రకరకాలుగా దేవుణ్ణి పూజిస్తాం, రిలీజియస్ గోల్ను అనుభవిస్తున్నాం, ఫ్యామిలీ గోల్ని మనం అచీవ్ అవుతున్నాం, ప్రొఫెషనల్ గోల్ని అచీవ్ అవుతున్నాం. కానీ సోషల్ గోల్లో ఎవరికి వాళ్ళు ఇది నాది అనేటువంటి భావన ఉన్నప్పుడు మన ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సోషల్ అవేర్నెస్ మన అందరం కూడా తీసుకురావాలి. చెత్త చెత్తల్లో రకాలు వచ్చినాయి ఈ రోజున, డ్రై, వెట్, వీటన్నిటిని మన ఇళ్లలోనే పెట్టుకొని వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అందించేదానికి మనం కూడా ముందుకు రాగలిగితే, అంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో జరుగుతుంది అనేది కాదు, అందరూ బాధ్యతగా తీసుకొని దీన్ని ముందుకు రాగలిగితే ఎప్పుడు కూడా మన పట్టణాలు పరిశుభ్రంగా ఉంటాయి. ఎందుకంటే పల్లెలు అంతరిస్తున్నాయి, పట్టణాలు అభివృద్ధి చెందుతున్నాయి. రాబోయే రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర దిశగా ఎదు ఎదుగుతున్నటువంటి తరుణంలో రెండు వేల నలభై ఏడు కల్లా more than seventy percent population పట్టణాల్లో ఉండబోతుంది. గ్రామీణ వ్యవస్థలో థర్టీ పర్సెంటే రాబోతున్నాయి. గ్రామీణ ఎప్పుడైతే పట్టణ వ్యవస్థ పెరుగుతుందో ఆటోమేటిక్గా కంజెస్టెడ్ పెరుగుతుంది, ప్రజల్లో ఒకరికొకరి బంధాలు తగ్గిపోతున్నాయి. అటువంటి పట్టణంలో మనం నివసించబోయేటప్పుడు మన పరిసరాలను మనం శుభ్రపరచుకోవాలి, మంచి వెంటిలేషన్ ఉండే విధంగా ఇల్లు నిర్మించుకోగలగాలి, ఎక్కడ కూడా డీవియేషన్ లేకుండా ఇల్లు నిర్మించుకోగలిగితే తప్పకుండా మున్సిపాలిటీలన్నీ కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పించేదాన్ని మున్సిపాలిటీలు కూడా ముందుకు రాగలుగుతాయి. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న అవార్డు పొందినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను కలెక్టర్ గారు ఇక్కడికి రావడానికి ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.